ఉద్దేశంతోనే మన కన్జ్యూమర్ ఫోరంని స్టార్ట్ చేశాము, మనం చేస్తున్నాం సార్. మిమ్మల్ని అడిగేది ఒకటే సార్, చిన్న రిక్వెస్ట్. ఏదైనా సరే సమస్య దగ్గరికి పోయినప్పుడు మీరు రెస్పాన్స్ కావాలనే ఉద్దేశం మా అందరిది కూడా సార్. నేను అందరూ తరఫున కూడా నేను అడిగేది కూడా అదే సార్. ఇప్పుడు మేము వెళ్తాం సార్, అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళు అడిగి చెప్పినట్లు మీదేమి అథారిటీ, మీకేమి సంబంధము అంటున్నారు సార్. ఇప్పుడు అలాంటప్పుడు మనం ఏం చూపించలేము కదా. నేను కన్జ్యూమర్ మెంబర్ని, నేను డిస్టిక్ ఫోరంలో ఉన్నాను అని చెప్పినా కానీ వాళ్ళు వినరు సార్, వినరు. ద పొలిటికల్గా కొంచెం ప్రెజర్స్ రావడము, ఏమి చేయాలన్నా కానీ మనం చేయలేకపోవడం, అట్లా మనం వెనకబడిపోతున్నామే కానీ సార్, ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా స్వచ్ఛందంగా పనిచేయాలని అంటే ఈ లీడర్లతో ప్రకారం మనం లోకల్లో చేయలేము సార్. మనం ఏది అరికట్టలేము సార్. మనకి ఎప్పుడైతే పవర్ ఏదంటే మన ఎన్జిఓగానే ఇవ్వండి సార్, మీరు గవర్నమెంట్ పరంగా వద్దు. వీళ్ళు ఎన్జిఓలు, వీళ్ళు ఈ చట్టపరి మీద పనిచేస్తున్నారు అనేది ఇవ్వండి చాలు. అంతేగాని మాకు పెద్ద పెద్ద పదవులు కావాలా, పెద్ద పెద్ద అథారిటీ కావాలా అవసరం లేదు.
AK-47 అవసరం లే.
చేసే వాళ్ళకి అవసరం లేదండి.
అవును,
ఇప్పుడు ఎందుకంటే అడుగుతున్నారు కాబట్టి మనకు అవసరం ఇది మాత్రం.
కరెక్టే అమ్మా, నిజం.
ఇది నేను కూడా అడగడం ఇదే సార్, మీకు రిక్వెస్ట్ చేయడం కూడా. మేము కూడా బయటకు వెళ్తాం సార్, అడుగుతాం అంగళ్ళలో కానీ టీ అంగళ్ళలో కూడా. ఇప్పుడు జగదాంబ సెంటర్లో చాలా వరకు హోటల్స్ పడిపోయినాయి, చిల్లరంగళ్ళు పడిపోయినాయి అన్నీ. ఏంది ఇవే సార్, కుర్కురేలు అంటారు, కూల్ డ్రింక్స్ అంటారు. ఇప్పుడు అన్నీ టైం అయిపోయిన కూల్ డ్రింక్సే ఉన్నాయి. ఇప్పుడు సురేంద్ర సార్ చెప్పినట్లే ఈ చాయ్ దునియా అని ఉంది ఒకటి జగదాంబ సెంటర్, వాడన్నీ కుప్ప పెట్టి అసలు ఫ్రిడ్జ్నే లాక్ చేసేసి బయటపడేసినాడు. ఎందుకంటే ఇది ఓల్డ్ స్టాక్ అనే మేడం, అందుకోసం నేను రిటర్న్ ఇచ్చేస్తున్నాను, నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి. ఇవన్నీ కూడా మీరు ఒకసారి గమనించి మాకు ఇది చేసినట్లయితే కనుక.
అమ్మా, ఎక్కడ?